సో మనకి అందరికీ నమస్కారం ఈ నెల పదకొండో తేదీన ఒక ప్రాపర్టీ అఫెన్స్ మనకి నర్సరాపేట వన్ టౌన్ పిఎస్లో రిపోర్ట్ అవ్వడం జరిగింది దాని వెంటనే ఎఫ్ఐఆర్ కట్టి ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది సో అక్కడున్న సీసీటీవీ ఫుటేజ్ అక్కడున్న ఎవరైతే చుట్టుపక్కల విట్నెస్ ఉన్న అందరినీ కూడా విచారించి కొంతమంది సస్పెక్ట్స్గా గుర్తించడం జరిగింది దాని మేరకు స్పెషల్ టీమ్స్గా ఫామ్ చేసి నర్సరాపేట వన్ టౌన్ సిఐ అలాగే ఎస్ఐ వంశీకృష్ణ అండ్ టీం అందరూ కూడా దీన్ని చాలా కష్టపడి ఒక టీమ్నిగా ఎఫర్ట్స్గా పెడుతూ గ్యాంగ్ని పట్టుకోవడం జరిగింది సో దీంట్లో మొత్తం నలుగురు అఫెండర్స్గా గుర్తించడం జరిగింది వాళ్ళ పేర్లు పేరేచర్ల వంశీ బాలయ్య తిరుపతిరావు అండ్ రాజేష్ ఈ నలుగురు కూడా గత ఆరు నెలల నుంచి కూడా వివిధ స్టేషన్ పరిధిలో చాలా అఫెన్సెస్లో వీళ్ళు పాల్పడి ఉన్నారు సో వాళ్ళు మొత్తంకి సిక్స్ అఫెన్సెస్లో పార్టిసిపేట్ చేసినట్టు మనకి తెలుస్తూ ఉన్నది నసరాపేట వన్ టౌన్ టూ టౌన్ నసరాపేట రూరల్ వినుకొండలో కూడా వీళ్ళు అఫెన్సెస్ చేశారని ఒప్పుకున్నారు సో వీళ్ళ ఒక కన్ఫెషన్ అండ్ రికవరీ మేరకు మనకి సిక్స్ టెన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ అలాగే ఒక ఆటో వీళ్ళు వాడిన మోటార్ సైకిల్ కొన్ని ల్యాప్టాప్స్ అండ్ మొబైల్ ఫోన్స్ ఇవన్నీ కూడా రికవర్ చేయడం జరిగింది వీళ్ళందరిలో కూడా సో దీంట్లో మన డిఎస్పీ హనుమంతరావు గారు అలాగే సిఐ ఫిరోజ్ అండ్ ఎస్ఐ వంశీకృష్ణ బాగా పనిచేసి ఈ టీంని మనకి చేజించడం జరిగింది వీళ్ళు ఫస్ట్ టైం ఇప్పటి ఇప్పటివరకు కూడా ఎక్కడ కూడా ఏ కేసులో కూడా వీళ్ళు నమోదు కాలేదు దీస్ ఆర్ ఫ్రెష్ అఫెన్సెస్ కావడం వల్ల It's a, a very good work turned out by the entire team. So, I appreciate them. Uh, so, that's all from my end. Any questions regarding this case, please let me know.